మనం ఇక్కడ వెంగళరావు నగర్లో ఉన్నాం, జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యుయెన్సీ. సార్ చెప్పండి, మరి బీజేపీకి ఎందుకు ఓటేయాలి ఓటర్లు?
వెంగళరావు నగర్లో పనిచేస్తున్న సందర్భంగా మీ యొక్క ఏం ఛానల్ VVtv ద్వారా వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులకు అందరికీ కూడా నమస్కారం.
VVtv.
జూబ్లీహిల్స్ ఎన్నికల లోపల గత పది సంవత్సరాల నుంచి పరిపాలించినటువంటి టీఆర్ఎస్ పార్టీ, నేటి బీఆర్ఎస్ పార్టీ యొక్క పరిపాలన చూశారు, అభివృద్ధిని చూశారు. గత అనేక సంవత్సరాలుగా పరిపాలించినటువంటి కాంగ్రెస్ను చూశారు. మళ్ళీ ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ రెండు సంవత్సరాల అధికారాన్ని చూశారు. ఈ రెండింటిని చూసిన తర్వాత భారతీయ జనతా పార్టీ అయితేనే అభివృద్ధిని పరుగులెత్తిస్తుంటుంది. కాబట్టి ఈ ప్రాంత అభివృద్ధి కోసం, ఇది పేరుకే జూబ్లీహిల్స్ తప్ప ఈ ప్రాంతంలో అనేక రకాలైనటువంటి సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నటువంటి పేదరికము, కొట్టుమిట్టాడుతున్నటువంటి జనమున్నటువంటి ఈ ప్రాంతంలో కనీస మౌలిక సదుపాయాలు లేక ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ వాటిని పరిష్కరించేందుకోసం ముందుకు వస్తుంది. కాబట్టి బీజేపీ కోటేయాల. రెండవ విషయం, ఎన్నికలు వచ్చినప్పుడే ఈ రెండు పార్టీలకు మైనార్టీలు గుర్తొస్తారు, ముస్లింలు గుర్తుకొచ్చేటువంటి వాళ్ళు ఏదైతే ఉందో ఒకరు వచ్చి టోపీ పెట్టుకుంటారు, ఇంకొకరు వచ్చి మీకు అది చేస్తాం ఇది చేస్తామని చెప్పి మభ్య పెడతారు. నిజంగా మైనార్టీలకు మీద ప్రేమ ఉంటే కాంగ్రెస్ పార్టీ ఏ మైనార్టీల మీద అయితే ప్రేమ ఉందని నటిస్తుందో వాళ్ళ కోసం ఈ యొక్క ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎందుకు మంత్రివర్గంలో వాళ్ళకు ముందు చోటు ఇవ్వలేదు? ఈరోజు జూబ్లీహిల్స్లో ఓడిపోతున్నాం అనేటువంటి భయంతో ఆగ మేఘాల మీద అజరుద్దీన్కి ఎందుకు పదవి ఇచ్చారో సమాధానం చెప్పాలా. రెండవ విషయం ఏంటంటే, ఇంకొక పార్టీ మాకు ఈరోజు ఎక్కడ గండి పడుతుందో ఓట్లు అని చెప్పేసి ముస్లిం ఓట్ల కోసం తహతహలాడుతున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ, ఈ రెండు కూడా ఒకరికొకరు మేమేం తక్కువ తిన్నామని పోటీ పడి ఈ యొక్క ముస్లింల ఓట్ల కోసం పాటుపడుతున్నటువంటి తీరు చూస్తుంటే ఈ మత రాజకీయాలు చేసేటువంటి రెండు పార్టీలను కూడా మీకు సాగనంపాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ధర్మం కోసం ఈ దేశంలో ఒకవేళ మీరు అదే రకంగా వాళ్ళను ఈ యొక్క ముస్లింలను ప్రతిసారి కూడా మీరు మభ్యపెట్టి ఓట్ల కోసం చేస్తే ఒక్కసారి హిందువులందరూ కూడా వారు ఓటేసే ముందు గుండె మీద చేసుకొని ఇటు ఇరవై ఐదు శాతం ఉన్నటువంటి ముస్లింలే ఆ రకంగా ఆలోచన చేసినప్పుడు, ఆలోచింపజేసేటువంటి పార్టీలు ఉన్నప్పుడు ఎందుకు భారతీయ జనతా పార్టీ హైందవ ధర్మం కోసం పాటుపడుతున్నటువంటి పార్టీకి ఎందుకు ఓటేయొద్దు అనేటువంటి ప్రతి హిందువు కూడా ఈరోజు ఆలోచన చేస్తున్నాడు.
సార్, మొన్న ఎలక్షన్ ముందు నాలుగు ఎకరాల నలభై గు- ఎంత నాలుగు గుంటలు ఎంతో వాళ్ళు అలాట్ చేశారు ఆగమేఘాల మీద. మరి హిందువులకు శ్మశాన వాటికలు ఎందుకు ఇవ్వడం లేదు? మీరు డిమాండ్ చేస్తున్నారు.
ఈరోజు
ఎక్కడ హిందువులు ఇన్- ఇంత మెజారిటీ ఉన్నా హిందువులకు శ్మశాన వాటికలు ఇవ్వడం లేదు ఎక్కడ కూడా.
నేను అదే చెప్తున్నా కదా, అది కూడా ఎన్నికలు రాకపోతే వాళ్ళ శ్మశాన వాటిక కూడా గుర్తు రాకపోతుండే. ఈరోజు శ్మశాన వాటిక అది సాధ్యం కాదని తెలిసి కూడా డిఫెన్స్ యొక్క ల్యాండ్లో చేసి అది ఆగిపోతుందని తెలిసి కపట ప్రేమను నటించినటువంటి కాంగ్రెస్ పార్టీకి ఓటేయొద్దని చెప్పి చెప్తున్నా. ఈ దేశానికి పట్టినటువంటి చీడ పురుగు ఈ దేశంలో ఈ రాష్ట్రంలో గత పది సంవత్సరాల నుంచి దోచుకొని ఈరోజు డబ్బులతో రాజకీయాలు చేయాలనుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ రెండింటికి కూడా బుద్ధి చెప్పాల్సినటువంటి బాధ్యత ఈరోజు జూబ్లీహిల్స్ ప్రజలపైన ఉంది.
Thank you.